శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మంచి చక్కటి వీడియోతో ముందుకు వచ్చేసాను. నా వీడియోకి ఒక లైక్, సపోర్ట్ ఇవ్వాలి కంపల్సరీ. I request పేరు పేరున. మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని ఎలా తొలగించుకోవాలో, మనం చిన్న చిన్న తప్పులు చేస్తుంటామండి. ఆ తప్పులు ఏంటో తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. అవి ఏంటో తెలుసుకుందామండి. ముందుగానైతే మనం చెత్త వేస్తాం కదా డబ్బాలో, ఆ డబ్బా కూడా చెత్త బాక్స్ కూడా క్లీన్గా ఉండాలి. అందరూ అనుకుంటారు ఏంటి చెత్త బాక్స్ గురించి చెప్తుందని, కానీ నేను నిజమే చెప్తున్నానండి. లక్ష్మి అన్నిట్లో ఉంటుందండి, అందుకే చెప్తున్నాను. ఇల్లు తుడిచేటప్పుడు కాస్త దొడ్డుప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసుకోండి. అలాగే ఇల్లు కడుక్కునేటప్పుడు కూడా చేసుకోవచ్చు ఇలా పరిహారం అయితే. మనం స్నానం చేసుకుంటాం కదా, దాంట్లో కూడా మనము దొడ్డుప్పు రా సాల్ట్ ఉంటుంది కదా, వేసుకొని సాల్ట్ వేసుకొని స్నానం చేస్తే మాత్రం ఉన్న దరిద్రం, మనిషికున్న దరిద్రం అంతా తొలగిపోతుందండి. ఎర్లీ మార్నింగే లేవాలి, ఎర్లీ మార్నింగే అన్ని పనులు చేసుకోవాలి. ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. ఇల్లు నీట్గా ఉండకపోతే కూడా, దరిద్రంగా ఉంటే కూడా దరిద్రం పట్టుకుంటుందంట. అందుకే చెప్తున్నాను, కంపల్సరీ నేనైతే పసుపు, ఉప్పు, రా సాల్ట్ వేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటానండి. శుక్రవారం వస్తే మాత్రము వన్ డే బిఫోరే ఇల్లు క్లీన్ చేసుకోవాలి, శుక్రవారం పూట చేసుకోవద్దండి. ఇల్లు తుడవడం అయినా సరే బేస్తవారం రోజే చేసుకోవాలి, వన్ డే బిఫోరే. కంపల్సరీ రోజు ముగ్గు వెయ్యాలంట. ఎవరైతే ముగ్గు వేసుకుంటారో లక్ష్మీదేవి వచ్చి చూస్తుందంట. ఇదైతే గమనించుకోండి. ఎక్కడి నుంచి అయితే మనం బయటి ద్వారం నుంచి వస్తున్నామో ఆ ద్వారం కూడా నీట్గా ఉండాలండి, శుభ్రంగా ఉండాలి. అందుకే చెప్తున్నాను, మనం నడిచే దారి కూడా శుభ్రంగా ఉండాలి. అంటే మన వెంటనే వస్తుందంట దరిద్రం అనేది. అందుకే చెప్తున్నానండి, నేను చూపిస్తున్నాను. నేను ఇలా క్లీన్గా పెట్టుకుంటానండి ఇల్లు అయితే. ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తొలగించుకుంటేనే బాగుంటుంది. వన్ డే బిఫోరే చేసుకోవాలి, శుక్రవారం వస్తే బేస్తవారం రోజే చేసుకోవాలండి. ఇంకోటి, ఎట్టి పరిస్థితుల్లో రోజు కూడా తలుపులైతే ముయ్యొద్దండి, తెరిచే ఉండాలి. సిక్స్ సాయంకాలం పూట సంధ్యా సమయంలో తలుపులు ముయ్యొద్దండి అస్సలు కూడా. దరిద్ర దేవత ప్రవేశిస్తుందంట మూస్తే, ఇది తెలుసుకోండి అందరూ. బాధలు కష్టాలు అందరికీ వస్తాయి, కానీ చిరునవ్వు ఉండాలండి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఏడవద్దండి. మనం ఏడవద్దు ఇంట్లో మాత్రము. ఇంకోటి, తల ఆరబెట్టుకునేటప్పుడు కూడా నెత్తి ఇరబోసుకొని ఉండొద్దండి. ఈ తప్పులు మాత్రం చెయ్యకండి. ఎవరైతే ఇలా ఇరబోసుకొని ఉంటారో దరిద్రం చుట్టుకుంటుందంట. కనీసం జుట్టు అల్లుకోనైనా తిరగండి, ఇంట్లో మాత్రము ఇరబోసుకొని మాత్రం ఉండొద్దండి. ఇది చాలా దోషం కలుగుతుందంట. అందుకే చెప్తున్నానండి, అందరూ తెలుసుకోవాలని చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ లైఫ్ స్టైల్లో మాత్రం విరబోసుకుంటున్నారు, అది చాలా తప్పంటండి. ఇంట్లో అలా విరబోసుకొని ఉండొద్దంట.
ఇక వంటగదిని మాత్రము నైటే శుభ్రం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో మనం క్లీనింగ్ అనేది నైట్ పూట పెట్టుకోవాలండి. నైట్ అంతా పొయ్యి గదిని మనం తినే సామాన్లైనా సరే అన్నీ క్లీన్ చేసుకోవాలి. నైటే పెట్టుకోవద్దండి. పొద్దున్న లేసినాక కడుక్కుందాంలే అని మనము బద్ధకం అనేది చూపియద్దంట. పని మనం తినే సామాగ్రి అయినా నీట్గా పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో వంటగదిలో సామాన్లు అయిపోయేదాకా కూడా చూసుకోవద్దంట, నిండుగా ఉండాలంట. దరిద్రం అనేది దరిదాపుల్లోకి రాదంట అండి. అన్ ఇంత కాకుండా కొద్ది కొద్దిగా అయినా సరే నిండుకోక ముందు తెచ్చుకొని పెట్టుకోవాలంట. అయిపోయిందని చెప్పొద్దంట, నిండుకుంది అని చెప్పుకోవాలంట అండి. ఇవన్నీ మనం చూసుకుంటేనే ఇంట్లో లక్ష్మీ తాండవం ఉంటుందండి, లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. ఎంతో కొంత దరిద్రం అయితే తొలగించుకోవచ్చండి. ఇలా నేనైతే ఈ చిట్కాలు అయితే చెప్తున్నాను, మీకు ఉపయోగపడతాయని. మనం రోజువారీ కూడా స బట్టలు ఉతుకుతుంటాం కదా, అవి నీట్గా పెట్టుకోవాలి. ఎటు పడితే అటు మనం పడేయకూడదండి. విడిచిన గుడ్డలు కూడా మనం మిషన్లే వచ్చాయి, వాషింగ్ మిషన్, దాంట్లో వేస్తే సరిపోతుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మనము దినం తప్పించి దినం కూడా బట్టలు ఉతుక్కోవద్దండి, దరిద్రం చుట్టుకుంటుందంట. డైలీ వాష్ చేసుకోవాలి. ఉతికి ఆరేసిన బట్టలు కూడా తెచ్చి అలా పడేయొద్దండి. దానికి కూడా షెల్ఫ్లో పెట్టి మంచిగా మడత పెట్టుకొని పెట్టుకుంటేనే పద్ధతిగా ఉంటుంది. దా అది కూడా లక్ష్మీదేవి గమనిస్తుందంట. ఎక్కడ పడితే అక్కడ బట్టలు కూడా పడేయొద్దు, చూసుకోండి. ఇంట్లో తులసిదేవి మాత్రం ఎండిపోకుండా చూసుకోండి, పచ్చగా ఉండాలి తులసమ్మ మాత్రము. శుక్రవారం రోజు కంపల్సరీ నెయ్యితో దీపం పెట్టండి, శ్రీ సూక్తం చదువుకోండి, లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుందండి. ఇవన్నీ నేనైతే పాటిస్తాను ప్రతి శుక్రవారం కూడా. దీపారాధన మనం ఎట్టి పరిస్థితుల్లో ఏడు గంటల లోపన్నా చేసుకోవాలండి. మాకు నేను శుక్రవారం అయితే తప్పకుండా ఉప్పు దీపాన్ని అయితే నేను పెట్టుకుంటాను. ఐశ్వర్య దీపం అంటారండి దీన్నైతే. దీన్ని ఎలా పెట్టుకోవాలో కూడా లాంగ్ వీడియో ఫుల్గా చేసి పెడతాను, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే ఇలా చెప్తున్నానండి. ఏం లేదండి, పెద్ద ప్రమిద తీసుకొని దాంట్లో మూడు సార్లు గల్లుప్పు వేసుకోవాలండి. దీపాలు పెట్టుకొని మనం దీపాన్ని అయితే వెలి వెలిగించుకోవాలి. దీపారాధన చేసుకునేటప్పుడు మౌనంగా ఉండాలండి. మౌనం పాటించి దీపారాధన ఐదు వారాలన్నా చేసుకోవాలి. పండు ఫలము పాలైనా సరే ఎక్కియచ్చండి, ఆ లక్ష్మీదేవికి సమర్పించుకోవాలి. ఆ రోజు బ్రహ్మచర్యం అయితే పాటించాలి తప్పకుండా. ఎట్టి పరిస్థితుల్లో అనుకున్న కోరికైతే నెరవేరుతుందండి. డబ్బుకు సమస్యలు అంటూ ఉండవు. ఇలా ఉప్పు దీపం పెట్టుకుంటే ప్రతి శుక్రవారం కూడా పెట్టుకుంటానండి నేనైతే. ఇలా ఐశ్వర్యం కలగాలని ప్రతి శుక్రవారం కూడా ఇవన్నీ పాటించండి. బేస్తవారం వచ్చేసరికి ఇల్లు క్లీన్గా చేసి పెట్టుకోండి. ప్రతి వార వారం కూడా లక్ష్మీ రోజు శుక్రవారం అయితే ఇలా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకోండి. తప్పకుండా అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. డబ్బుకి సమస్య అంటూ ఉండదండి. నేను ఇవన్నీ పాటిస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఏదన్నా వీడియోలో డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. ఉంటానండి.